Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి అప్లై చేస్తున్నారు ఎగ్జామ్ రాస్తలేరు, మెజార్టీ పోటీ పరీక్షల్లో అభ్యర్థులది ఇదే వైఖరి అంటూ మనకు తెలంగాణకు సంబంధించి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. గ్రూప్ 3 ఎగ్జామ్కు సగం మంది అటెండ్ కాలే, గ్రూప్ 1 మెయిన్స్కు 67% హాజరు. సీరియస్గా ప్రిపేర్ కాకపోవడం, సెంటర్లు దూరం పడడమే ప్రధాన కారణం అంటూ మనకు వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సర్కార్ కొలువులపై అభ్యర్థుల్లో ఆసక్తి తగ్గుతోంది. పోటీ పరీక్షల కోసం లక్షలాది మంది దరఖాస్తు చేసుకుంటున్నా పరీక్షలు మాత్రం తక్కువ మందే రాస్తున్నారు. ఇటీవల జరిగిన గ్రూప్ 3 పరీక్షకైతే ఏకంగా సగం మంది హాజరు కాలేదు. గతంలో జరిగిన గ్రూప్ 1 మెయిన్స్కు మూడో వంతు డుమ్మా కొట్టారు. పరీక్షలకు గైర్హాజరు కావడానికి ఒక్కో పరీక్షకు ఒక్కో రకమైన కారణం ఉన్నట్లు అభ్యర్థులు చెబుతున్నారు. అయితే సీరియస్గా ప్రిపేర్ కాకపోవడంతో పాటు పరీక్షా కేంద్రాలు దూరంగా పడడమే ప్రధాన కారణంగా అకాడమిక్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇక గ్రూప్ 1 మెయిన్స్కు 21,093 మంది అటెండ్ అంటూ కూడా ఇచ్చారనమాట. రాష్ట్రంలోని 563 పోస్టుల భర్తీకి జూన్లో గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించారు. ఈ పరీక్షల కోసం 4.03 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా 3.02 లక్షల మంది అంటే 74% మాత్రమే హాజరయ్యారు. అప్పటికే వివిధ కారణాలతో రెండుసార్లు రాసిన తర్వాత పరీక్ష రద్దయింది. తొలిసారి జరిగిన పరీక్షకు 75% మంది పరీక్ష రాస్తే రెండోసారి నిర్వహించిన పరీక్షకు 61% అటెండ్ అయ్యారు. ఇక మూడోసారి నిర్వహించిన ప్రిలిమ్స్ నుంచి 1:50 రేషియోలో 31,403 మందిని మెయిన్స్కు ఎంపిక చేస్తే 21,093 అంటే 67.17% మంది హాజరయ్యారు. కీలకమైన మెయిన్స్ ఎగ్జామ్స్ను అభ్యర్థులు పట్టించుకోకపోవడం ఇంకా టీజీపీఎస్సీ అధికారులను ఆశ్చర్యానికి గురిచేసింది. కారణాలు చాలానే అంటూ ఇచ్చారు. ఫీజు చెల్లించి పోటీ పరీక్షకు దరఖాస్తు చేసినా ఎగ్జామ్కు అటెండ్ కాకపోవడానికి చాలానే కారణాలు కనిపిస్తున్నాయి. టీజీపీఎస్సీ నిర్వహించిన పరీక్షలపై అభ్యర్థుల్లో పూర్తి స్థాయి నమ్మకం ఇంకా రాలేదని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. మళ్ళీ రద్దవుతాయి లేదా మళ్ళీ నిర్వహిస్తారనే ప్రచారము దీనికి ఓ కారణంగా పేర్కొంటున్నారు. మరోపక్క పరీక్షకు సీరియస్గా ప్రిపేర్ కాకపోవడంతో పాటుగా అభ్యర్థులకు కేటాయించిన ఎగ్జామ్ సెంటర్లు వారుంటున్న ప్రాంతానికి దూరంగా ఉండడం కూడా రీజన్గా తెలుస్తోంది. వీటికి తోడు దరఖాస్తు చేసుకున్న చాలామంది అభ్యర్థులకు గురుకులాలు, స్కూళ్లలో జాబ్స్ రావడంతో పాటు పోలీస్ కానిస్టేబుల్ జాబ్స్ కూడా వచ్చాయి. దీంతో డబ్బులు ఖర్చు చేసి మళ్ళీ పరీక్ష రాయడం దేనికనే భావనతో కొందరు దూరంగా ఉంటున్నట్లు అభ్యర్థులు చెప్తున్నారు అంటూ ఇచ్చారనమాట. 90% దాటిందే లేదు అంటూ మనకైతే ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇది ఇటీవల జరిగిన గ్రూప్ 3 పరీక్షకు అప్లై చేసిన వారిలో ఏకంగా సగం మంది అటెండ్ కాలేదు. 3 పేపర్లలోనూ అదే వైఖరి కనిపించింది. భారీగా 1363 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావడంతో 5,36,400 మంది అప్లై చేశారు. కానీ పరీక్ష రాసేందుకు మాత్రం ఆసక్తి చూపించలేదు. 76% మంది అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. పేపర్ 1కు 51.1%, పేపర్ 2కు 50.7%, ఇక పేపర్ 3కి 50.24% మంది హాజరయ్యారు. మొత్తం 5,36,400 మందికి గాను కేవలం 2,69,483 మంది ఎగ్జామ్ రాశారు. గత ఏడాది జరిగిన గ్రూప్ 4 పరీక్షకు 9,51,321 మంది అప్లై చేస్తే వారిలో 7.61 లక్షల మంది అటెండ్ అయ్యారు. సుమారు 2 లక్షల మంది గైర్హాజరయ్యారు. జూన్లో నిర్వహించిన DSC 2024కు మాత్రం ఇతర పోటీ పరీక్షలతో పోలిస్తే అభ్యర్థుల నుంచి మంచి స్పందన లభించింది. 2.79 లక్షల మందికి గాను 2.45 లక్షల మంది అంటే 87% మంది హాజరయ్యారు. అయితే టీజీపీఎస్సీ నిర్వహించిన పరీక్షలకు అటెండెన్స్ 90% దాటిందే లేదు అంటూ మనకైతే సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఎగ్జామ్ అప్లై చేస్తున్నారు, ఎగ్జామ్ రాస్తలేరు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you for watching this video.